హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో బత్తాయి చెట్లు, వీటికి నీళ్ళు పెట్టడానికని వచ్చాను. కాయలు కూడా ఉన్నాయి చూడండి. కాయలు కాయలు కావాలా? మా తోటకు వస్తాయి, ఫ్రీగా ఇచ్చేస్తాను కాయలు. కేవలం నా సబ్స్క్రైబర్లు మాత్రమే, నా సబ్స్క్రైబర్లకు మాత్రమే అవకాశం ఉంది. ఇదిగోండి మళ్ళీ పూత వస్తుంది, పూత వస్తుంది చూడండి. ఈ పూత పిందె అవ్వడం కోసమే. ఇవి ఆల్రెడీ కాయలు. ఇగో ప్రతి చెట్టుకు ఉన్నాయి కాయలు అలాగా. ఇగో ఈ చెట్టుకైతే ఇంకా ఎక్కువగా ఉంది పూత చూడండి. తోటకు నీళ్ళు వేయడం కోసం వచ్చాను. బాయ్. నీళ్ళు వేసిన తర్వాత మళ్ళీ ఓ వీడియో చేస్తాను.